హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక G plus one independent house friends. ఇది మంచి లొకేషన్లో ఉంది. ఈ హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేజింగ్తో ఉంటుందన్నమాట. మనకి బ్యాంక్ కాలనీ గాయత్రి నగర్ ఫేజ్ టూలో అయితే ఈ హౌస్ అనేది ఉందన్నమాట. మంచి లొకేషను. Direct Owner నెంబర్తో ఈ యాడ్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు కూడా తక్కువ ఖర్చుతో మా ద్వారా మీ ప్రాపర్టీని సేల్ చేసుకోవాలనుకుంటే కింద మా నెంబర్ ఉంటుంది, దానికైతే మీరు కాల్ చేయొచ్చు అనమాట. కొత్త కొత్త ఇల్లు ఫ్రెండ్స్, ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్. మనకి ఇక్కడ చూడొచ్చు, గార్డెనింగ్ కోసం స్పేస్ కూడా ఇచ్చారు. మంచి ఏరియాలో అయితే ఈ హౌస్ అనేది ఉందన్నమాట. ఓనర్ నెంబర్ అనేది ఈ వీడియోలో నేను స్క్రీన్ పైన ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత ఓనర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ అనేవి మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది నూట పదకొండు గజాల్లో కట్టిన హౌస్ ఫ్రెండ్స్. ఇది మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. పార్కింగ్ చూసుకోవచ్చు, మంచి చాలా స్పేసియస్ పార్కింగ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ మనకి త్రీ కార్స్ పార్క్ చేసుకోవచ్చు. West facing house. అలాగే ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. ఈ ఏరియాకి వచ్చేసరికి మనకి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. లొకేషన్ ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, బ్యాంక్ కాలనీ గాయత్రి నగర్ వనస్థలిపురం అనమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను ఇస్తాను, మీరు ఓనర్కి కాల్ చేయొచ్చు. అలాగే మన ఛానల్కి కూడా కాల్ చేస్తే మీకు డైరెక్ట్ దగ్గరుండి చూపించడం జరుగుతుందనమాట. ఇది చూస్తే మీరు గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. దీని గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన మెయిన్ డోర్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం రండి. ఇలా గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన మెయిన్ డోర్ ఓపెన్ చేసి లోపలికి రాగానే మనకి ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కిచెన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ చూసుకోవచ్చు మీరు, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. అలాగే చిన్న కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా స్పేసియస్గా అయితే ఉందన్నమాట. అలాగే సీలింగ్ ఫాల్ సీలింగ్తో ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్కి వచ్చేసరికి ఒక విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు, సీలింగ్ ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి స్టోరేజ్ కోసం ఎక్స్ట్రా స్పేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ డోర్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేశారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇచ్చారు, చూడొచ్చు మీరు. అన్ని tap fitting, geyser point, shower point అన్నీ అయితే క్లియర్ కట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకి బెడ్రూమ్ అనమాట. Bedroom with ceiling fall ceiling అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి పద్దెనిమిది వందల S F T friends, eighteen hundred S F T అనమాట. ప్రైస్ వచ్చేసరికి కోటి రెండు లక్షలుగా చెప్పడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, మీరు చూ టోటల్ వీడియో చూడండి, మీకు క్లియర్గా డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే ఓనర్ నెంబర్ వస్తుందన్నమాట. మీరు స్కిప్ చేస్తూ చూస్తే ఓనర్ నెంబరు మీకు కనబడదు, డీటెయిల్స్ కూడా మీరు మిస్ అవుతారు. స్పీడ్ పెట్టుకోండి, వన్ పాయింట్ ఫైవ్ స్పీడ్లో అయితే మీరు ఈ వీడియో చూసినట్టయితే డీటెయిల్స్ కూడా వస్తాయి. అలాగే మీకు ఓనర్ నెంబర్ కూడా దొరుకుతుంది. ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్, ఇది చూసుకోవచ్చు. అలాగే స్టెప్స్ కింద ఒకటి మనకి గెస్ట్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా మనకి ఇండియన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి వన్ బిహెచ్కే పోర్షన్తో పాటు స్పేసియస్ పార్కింగ్ అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పెద్ద చాలా పెద్ద పార్కింగ్ ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ స్టెప్స్ ద్వారా మనకి ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త ఇల్లు ఫ్రెండ్స్, ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్, మున్సిపల్ పర్మిషన్తో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీకు హయాత్ నగర్ మున్సిపాలిటీ పర్మిషన్తో అయితే ఈ హౌస్ అనేది మనకి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. Hundred percent clear title, fully L R S paid ల్యాండ్లో అయితే ప్లాట్లో అయితే ఈ హౌస్ అనేది మనకి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. మీరు గమనించినట్టయితే ఈ హౌస్ వెస్ట్ ఫేస్ హౌస్, దీని క్వైట్ ఆపోజిట్లోనే మనకి బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మెయిన్ డోరు, మనకి ఫస్ట్ ఫ్లోర్ యొక్క పోర్షన్ యొక్క మెయిన్ డోరు. ఈ స్టెప్స్ ద్వారా మనం టెర్రస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. టెర్రస్ తర్వాత చూపిస్తాను. ఈ పోర్షన్ కవర్ చేసిన తర్వాత మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయినాం అనమాట. ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. టూ టూ విండోస్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. టూ రూమ్స్, టూ బెడ్రూమ్స్, ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి పూజా రూము, కిచెన్ రూమ్ కవర్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు హాల్లో ఉన్నామన్నమాట. సీలింగ్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. టీవీ లాంచ్ కూడా చూసుకోవచ్చు మీరు. టీవీ సెటప్ యూనిట్ కూడా చూసుకోవచ్చు. చాలా సూపర్గా అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజా రూమ్ చూసుకోండి. టైల్స్ యూజ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ ఏరియా కూడా కవర్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ చూశారు కదా, కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారు. ఇది master bedroom friends, ceiling fall సీలింగ్తో అయితే ఇచ్చారు. విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారనమాట. ఇది అటాచ్డ్ వాష్రూమ్ చూశారు కదా. మాస్టర్ బెడ్రూమ్ ఇంకోసారి చూసుకోండి, బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఎంటర్ అవుతుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. దీనికైతే బాల్కనీకి బాల్కనీ వచ్చింది. దీనికి సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. బాల్కనీ డోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
చూశారు కదా, ఇది ఇది మనకి బ్యాక్ సైడ్ డోర్ అనమాట, బాల్కనీ అనమాట. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది టోటల్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇక టోటల్ టెర్రస్ ఏరియా చూపిస్తాను. టెర్రస్ ఏరియా చూపించి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషను అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ అనేవి నేను మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఓనర్ నెంబర్ అనేది వీడియోలో ఇస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే ఓనర్ నెంబర్ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. చూసారా, టోటల్ టెర్రస్ ఏరియాలో ఉన్నాం మనం. పిల్లర్స్తో కట్టిన హౌస్. ఇక్కడ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తారు. మంచి లొకేషన్లో ఉంది, తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. కోటి రెండు లక్షల్లో నూట పదకొండు గజాల house, G plus one with municipal permission అనమాట. బ్యాంక్ లోన్ కూడా మీకు ఈజీగా అయితే వస్తుంది. సరౌండింగ్స్ చూసుకోండి ఒకసారి. ఈ మన హౌస్ పక్కన అయితే ఖాళీ ప్లేస్ ఉంది, అలాగే హౌసెస్ కూడా ఉన్నాయి. మన చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయి ఇక్కడ. అలాగే ఇటు సైడ్ కూడా మనకి కొత్త హౌస్ ఉంది, ఆల్రెడీ సేల్ అయిపోయింది ఇది, ఫ్యామిలీ ఉంటున్నారు. ఇది టోటల్ హౌస్కి సంబంధించిన details. Thank you, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.